Welcome to our channel. కాలికి ముళ్ళు గుచ్చుకుంటే ఎంతటి దాదా అయినా పిస్తా అయినా అమ్మ అంటాడు. జలుబు దగ్గు వస్తే ఎంతటి హీరో అయినా రెండు రోజులు మంచం పడతాడు. కరోనా వస్తే పెద్ద పెద్ద హీరోలు సైతం మూతికి మాస్క్ పెట్టుకుని బెడ్రూమ్స్ లో పడుకున్నవారే. ఇది రియల్ లైఫ్, వాస్తవ జీవితం ఇలాగే ఉంటుంది. మరి రియల్ లైఫ్
రియల్ లైఫ్కు రాను రాను పట్టాపగ్గాలు లేకుండా పోతోంది. గతంలో హీరో పది మందిని వంటి చేత్తో కొట్టేవాడు. ఇప్పుడు కేజీఎఫ్ బ్రాండ్ సినిమాలు వచ్చేసాయి. వీటికి లాజిక్ ఉండదు. టన్నుల కొద్దీ హింస. ఒక సీన్కు మించి మరో సీన్లో హింస, ఒక సినిమాకు మించి ఇంకో సినిమాలో హింస. ఒకప్పటిలాగా తన్నుకోడాలు కొట్టుకోడాలు పోయి అడ్డంగా నరుక్కోటాలు, వందల కొద్దీ బుల్లెట్ల వర్షాలు కురిపిస్తున్నారు. ఒకప్పుడు హీరో మంచివాడుగా ఉండేవాడు. ఇప్పుడు హీరో పెద్ద స్మగ్లరో, ఫ్యాక్షనిస్టో, కిరాయి గూండానో, లేకపోతే తల్లిదండ్రులను వేపుకు తినే ఆకతాయిగానో తిరిగేవాడై ఉంటాడు. సినిమాలో వీళ్ల నరుకుళ్ళు కాల్చడాలు పీక్స్కి వెళ్ళిపోతున్నాయి. ఇది గ్రాఫిక్ వయోలెన్స్, హింసోన్మాదం. Over action to the power of over action. హింస భాషా గోడల్ని తొలగించింది. ఆల్ ఇండియా సరుకైంది.
సౌత్ హీరోలంటే ఒకప్పుడు బాలీవుడ్ వారికి చిన్న చూపు. ఇప్పుడు హింస ద్వారా దక్షిణాది సినిమాలకు ఆల్ ఇండియా మార్కెట్ వస్తోంది. కోట్లు కురుస్తున్నాయి. కనక వర్షం కురుస్తుంటే నిర్మాతలు, దర్శకులు, హీరోలు ఊరుకోరు కదా. అలాంటి సినిమాలే తీసి జనం మీదకు వదులుతారు. జనాల్లో ఇంత హింసోన్మాదం పెరిగిపోవడానికి కారణాలేంటి, దీని పర్యవసనాలు ఎలా ఉంటాయి అనే దాని మీద ఎవరూ మాట్లాడడం లేదు. ఒక్కరంటే ఒక్కరు మీడియా కానీ మేధావులు కానీ దీనిపై దృష్టి సారించలేదు.
ఒక వ్యక్తిలో విపరీతమైన భావోద్వేగం పేరుకుని పోతే అది ఏదో ఒక్కసారిగా ఏదో ఒక రూపంలో బయటకొస్తుంది. దీన్నే భావోద్వేగ వాంతి అనొచ్చు. అది ఒక్కసారిగా కొన్ని రూపాల్లో బయటకొస్తుంది. ఇది ఇప్పటి విషయం కాదు, ఎప్పటి నుంచో ఉంది. గ్రామాల్లో ఒక స్త్రీకి దయ్యం పూనుతుంది. ఆమె అరగంట పాటు అరుస్తుంది, శాపనార్థాలు పెడుతుంది. ఆ తర్వాత అలసి సొలసి పడిపోతుంది. తమిళనాడులో చావుల దగ్గర మహిళలు పడి పడి ఏడుస్తారు, తమ కష్టాల్ని బాధల్ని చెప్పుకుంటారు. ఇది కూడా భావోద్వేగ వాంతే. కానీ ఇప్పుడు కాలం మారింది. మానవ జాతి చరిత్రను రెండు భాగాలుగా విభజించొచ్చు. స్మార్ట్ ఫోన్ ముందు దశ, తర్వాత దశ. రెండు వేల పదిలో స్మార్ట్ ఫోన్ వచ్చింది. రెండు వేల పద్నాలుగులో చీప్ డేటా ప్లాన్ వచ్చింది. రెండు వేల ఇరవైలో కరోనా కాలంలో అది పిల్లల చేతికి కూడా వెళ్ళిపోయింది. కేవలం స్మార్ట్ ఫోన్ కాదు, ల్యాప్టాప్, ట్యాబ్స్, స్మార్ట్ టీవీ. అప్పటిదాకా ఉన్న వినోదం వేరు, ఇప్పుడు వేరు.
ఇప్పుడున్న దాన్ని వినోద గంజాయి అనాలి. ఒక పెగ్గుకు అలవాటు పడినోడికి రెండు వేస్తే కానీ కిక్కెక్కదు. అలా అలా అలవాటైపోయి రెండేళ్లు గడిస్తే పరగడుపునే తాగితే కానీ వాడు నిలవలేడు. తాగకపోతే పడిపోతాడు. వాడు పడిపోవడం కాదు, కుటుంబాన్ని పడేస్తాడు, సమాజాన్ని కూడా పడేస్తాడు. హింస, సెక్స్ కూడా ఇలాంటిదే. మన ప్రభుత్వాలు సెన్సార్ను పడుకోబెట్టేశాయి. దీంతో మితిమీరిన హింస, సెక్స్తో సినిమాలు వాటి డోస్ అంతకంతకు పెరిగాయి. మన సినిమా హిట్ కావాలంటే అంతకు మించి డోస్ ఇవ్వాలి అని ప్రతివాడు తయారవుతున్నాడు.
విపరీతమైన హింసను చూసినప్పుడు మనిషి సున్నితత్వాన్ని కోల్పోతాడు. మరింత హింసను అది డీటెయిల్ గా కోరుకుంటారు. అడ్డంగా నరికేస్తున్నట్టు, పేగులు బయటకొస్తున్నట్టు, తల టపీమని పగిలిపోయినట్టు, రక్తం సర్రున ఉబికినట్టు క్లోజప్ షాట్లో పదే పదే చూపడం అన్నమాట. దీన్నే గ్రాఫిక్ వయోలెన్స్ అంటారు.
హింస అంటే బాధ, హింస అంటే భయం, అది ప్రతి మనిషిలో ఉంటుంది. కానీ పదే పదే ఇలాంటి సన్నివేశాల్ని చూసినప్పుడు హింస అంటే ఇష్టం ఏర్పడుతుంది. పదే పదే దాన్నే చూడాలి అనుకుంటారు. ఇలాంటి సన్నివేశాల్ని చూసినప్పుడు వారి మెదడు ఆడ్రినాలిన్ను విడుదల చేస్తుంది. అప్పుడు వారికి ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది. ఫుల్ బాటిల్ కొట్టినా రాని కిక్ అది. ఆ కిక్కు కోసం జనాలు ఏమైనా చేస్తారు. అంత హింస ఎందుకు అనే లాజిక్ వాళ్లకు అక్కర్లేదు. క్రిటికల్ థింకింగ్, రీజనింగ్ స్కిల్స్ చచ్చిపోతాయి. విచక్షణ, ఇంగిత జ్ఞానం మరిచినవాడు ఉన్మాది అవుతాడు. పశ్చిమ ఆసియా దేశాల్లో టెర్రరిస్ట్ క్యాంప్స్లో హింసాత్మక వీడియోస్ చూపి పిరికివాడిని కూడా ఉన్మాదిగా మార్చేస్తారు. హింసాత్మక సినిమాల మూలంగా ఇప్పుడు భారతదేశం మొత్తం ఒక టెర్రరిస్ట్ ట్రైనింగ్ క్యాంప్ అయిపోయింది. విచక్షణ మరిచిన ఉన్మాదుల్ని తయారు చేస్తూ మన సినిమాలు పాన్ ఇండియా స్థాయికి పోయాయని కాలర్ ఎగరేస్తున్నా. గత ఐదారేళ్లుగా వస్తున్న సినిమాల్లో ఎక్కువ భాగం ఎక్కువగా విజయవంతం అయినవి ఈ బాపతు సినిమాలే. కుటుంబ కథా చిత్రాలు, సందేశాత్మక చిత్రాలు చూసేవాళ్ళు తగ్గిపోతున్నారు. అందుకే నిర్మాతలు, హీరోలు ఇలాంటి సినిమాలే తీస్తున్నారు.
ప్రతి ఒక్కడికి నిజ జీవితంలో ఎన్నో సమస్యలు, చదువు, ఉద్యోగం, డబ్బు, సంసారం వంటి అనేక సమస్యలుంటాయి. నిజ జీవిత సమస్యల్ని మర్చిపోవడానికి ఈ కిక్కు ఉపకరిస్తుంది. ఇది మానసిక రోగుల్ని తయారు చేస్తుంది. అడ్రినలిన్ రష్ అయిపోయాక స్ట్రెస్, వ్యాకులత వస్తాయి. అటుపై గ్లూకోకార్టికాయిడ్, కార్టిసల్ వస్తుంది. దీనివల్ల ఊబకాయం, డయాబెటీస్, గుండె వ్యాధులు, థైరాయిడ్ సమస్యలు, జ్ఞాపక శక్తి తగ్గిపోవడం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ హింసాత్మక సినిమాలు యువతని, టీనేజర్స్ ని ఎక్కువ ప్రభావితం చేస్తాయి. దాని మూలంగా మానసిక సమస్యలు కూడా వస్తాయి. క్షణికావేశం, ఏం చేస్తున్నామో తెలియని ఉన్మాదం బారిన పడతారు. రానున్న రోజుల్లో ప్రతి ఇంట్లో ఒకరో ఇద్దరో మానసిక రోగులు తయారవుతారు. కాబట్టి మీరు హింసాత్మక సినిమాలు చూడొద్దు, మీ పిల్లలకు చూపించొద్దు. మీ ఇంటి బిడ్డలను రక్షించుకోండి. ఈ సమాజాన్ని కాపాడుకోండి.
Like, share and subscribe to Rajaneethi Channel.